ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మా ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. వృశ్చిక రాశి వారి ఫలితాలను చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. అలాగే వృశ్చిక రాశిలో ఉన్న నక్షత్రాలను కూడా మనం పరిశీలిద్దాం. విశాఖ 4వ పాదం ఉంది, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు ఉన్నాయి. కాబట్టి మెయిన్గా ఏంటి అని అంటే మనకి గ్రహాలు కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి ప్రధానంగా ఈ సంవత్సరం మనకి 4 గ్రహాలు మారబోతున్నాయి, గురువు, శని, అలాగే రాహుకేతువులు. కాబట్టి ఈ గ్రహాల మార్పులకి ఎటువంటి ఫలితాలు వృశ్చిక రాశి వారికి రాబోతున్నాయి అనే విషయాన్ని మనం పరిశీలిద్దాం. కాబట్టి ముందుగా వృశ్చిక రాశి వారికి ఈ గురువు మారటం వలన ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ రకంగా వీరికి అనుకూలంగా ఉండబోతోంది, అలాగే ఏ రకంగా వీరికి ప్రతికూలంగా ఉంటుంది అనే విషయాన్ని గమనిద్దాం. మెయిన్గా దీర్ఘకాలిక పెట్టుబడులు పెడుతున్న వారికి అయితే కొంతవరకు అనుకూలంగా ఉంటుంది అనే చెప్పుకోవచ్చు. అయితే ట్రేడింగు, స్టాక్స్, షేర్ మార్కెట్ వీటిల్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వీరు మాత్రం కొంత ఇబ్బందికి గురవుతూ ఉంటారు. ఇంకో రెండో విషయం ఏంటంటే మీ యొక్క సంతానం గురించి, వారి యొక్క వివాహం గురించి కానీ, లేకపోతే వారి యొక్క వైవాహిక జీవితం గురించి కానీ, వారి విద్య గురించి కానీ, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్న విద్యార్థులు కానీ, వీరందరూ కూడా కొంత ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేయబోతున్నారు. అంటే మీరు మీ సంతానానికి వివాహం చేయాలనే సంకల్పం ఏదైతే ఉంటుందో దానికి అనుగుణంగా కొంత మీరు అడుగులు వేస్తారని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ వివాహం అయిన వారికి వారి సెటిల్మెంట్ గురించి ఆలోచన చేస్తారు, వారి ఉద్యోగం గురించి ఆలోచన చేస్తారు, వారి ఆర్థికపరమైన స్థితిగతుల గురించి ఆలోచన చేస్తారు. అలాగే వారి మీద కొంతవరకు ఫండ్స్ లాంటివి తీసుకునే అవకాశాలు ఉంటాయి. దీంతో పాటు విద్యార్థులకి మాత్రం విద్యలో కొంత ఆటంకాలు ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్న వారికి కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా తర్వాత విషయం ఏమిటి అని అంటే, మామూలుగా కూడా మనం చూసుకున్నాము అంటే ఆర్థిక పరమైన విషయాలలో మీరు పొదుపు పాటించేందుకు ఎక్కువగా ప్రయత్నం చేస్తుంటారు. అంటే చూడండి, మనం అప్పుడప్పుడు ఏం చేస్తాం, బ్యాంక్లో ఎక్కువగా ధనాన్ని సమకూర్చుకుంటాం కదా, ఎప్పుడైనా సేవింగ్స్ అంటాం. కాబట్టి సేవింగ్స్ లాంటి వాటి కోసం కనుక మీరు ప్రయత్నం చేస్తుంటే అవి మీకు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు మీరు గనక ఏమైనా ప్రాపర్టీస్ లాంటివి తీసుకోవాలి అని అనుకుంటే అవి కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. అయితే లిటిగేషన్కి సంబంధించిన ల్యాండ్స్, ఇళ్ళు కాకుండా ఫేర్గా ఉన్నవి కనుక మీరు తీసుకొని వాటి మీద మేము పెట్టుబడి పెట్టుకుంటాము అని అంటే చాలా వరకు మీకు బాగుంటాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇంకా ఇక్కడ మనం శనిగ్రహ మార్పుని కూడా కొంత పరిశీలనలోకి తీసుకుందాము. ముఖ్యంగా మీ యొక్క రిలేషన్షిప్స్ ఏవైతే ఉన్నాయో మీ అన్నదమ్ములతోటి కానీ, మీ స్నేహితులతోటి కానీ, లేకపోతే మీ బంధువర్గీయులతోటి కానీ అవన్నీ కూడా మీకు కొంత అనుకూలంగానే ఉండబోతున్నాయి. ఆర్థికంగా కొంత పురోగతి అనేది మీకు ఖచ్చితంగా చూపిస్తోంది. శ్రమకి తగిన విధంగా ఆర్థికంగా అనుకూలమైన స్థితిగతులే గోచరిస్తున్నాయి. కుటుంబానికి సంబంధించి కూడా బాగుంటుంది. ముఖ్యంగా ఇంటికి సంబంధించి మీరు ఏమైనా సరే పనులు చేపడితే, లేకపోతే ఇల్లు కట్టుకోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలనుకున్నా వాటికి సంబంధించి బాగుంటుంది. అలాగే వాహనాలు అమర్చుకునే అవకాశం కూడా గోచరిస్తోంది. వీటన్నిటితో పాటు అప్పుడప్పుడు మనం ఇల్లు లేకపోతే మన ప్రాపర్టీస్, కమర్షియల్ ప్రాపర్టీస్ ఇలాంటివి అద్దెలకు ఇస్తూ ఉంటాం. ఈ అద్దెల మీద కూడా మీకు ఆర్థికంగా అనుకూలత అనేది మీకు గోచరిస్తోంది అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీకు బాగున్నాయి అనే చెప్పుకోవచ్చు. అయితే సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ రావాల్సిందే. ఆ టైంలోనే మీకు సంతానానికి సంబంధించి సంతానం ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకుంటున్నాం. ఈ సమయంలోనే మీరు పెడుతున్న పెట్టుబడులు కూడా మంచి ఆర్థిక పరంగా మీకు అనుకూలంగా ఉంటాయన్నమాట. మంచి ఆర్థికంగా గ్రోత్నిస్తాయి ఇవన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా మీకు బాగుంటాయి. దీంతో పాటు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం కొంత నెమ్మదిగా వాళ్ళ ప్రయత్నం అయితే కనపడుతుంది. కానీ కొంచెం ఇంకా ఎక్కువగా వీరు ప్రయత్నం అనేది కూడా చేయాల్సి ఉంటుంది. అలాగే కొంత వారి జాతకం గనక సహకరిస్తే తప్పకుండా వారి ప్రయత్నాల్లో కొంత సఫలీకృతులు అయ్యేందుకు కూడా అవకాశం ఉంటుంది. కానీ సాధారణంగా మన వృశ్చిక రాశి వారికి గనక గమనించామంటే వివాహాది శుభకార్యాలలో పాలు పంచుకుంటారు తప్ప వీరు గనక వివాహ ప్రయత్నాలు చేస్తుంటే అందులో కొంత వీరికి ఆలస్యం అనేది కనపడుతోంది. ఈ విషయాన్ని కూడా గమనించవచ్చు. అలాగే మీరు ప్రతి చోట కూడా చక్కగా మీ యొక్క మాటతోటి, మీ యొక్క చేతతోటి నలుగురి మెప్పును పొందుతారని చెప్పుకుంటున్నాం. అలాగే దీంతో పాటుగా మీరు నలుగురు మిమ్మల్ని మెచ్చుకుంటారు. అలాగే దానికి ఆ మెచ్చుకోవడానికి కూడా మీరు చాలా వరకు సంతోషిస్తారని చెప్పుకోవచ్చు. ఇంకా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం కొంత ఇబ్బంది అనేది కనపడుతోంది. ముఖ్యంగా చిన్న చిన్న ఉద్యోగాలకి మీరు కొంత సెటిల్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారు, ఉద్యోగం పోయిన వారు, లేకపోతే ఉద్యోగంలో కొంత గ్యాప్ వచ్చిన వారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం కొంత ఇబ్బంది పడతారు. వారికి నెమ్మదిగా ఉద్యోగం వస్తుంది అనే విషయాన్ని కూడా గమనించుకోవాలి. అలాగే కొంతవరకు వీరు మాత్రం ఆర్థికంగా కొంత ఇబ్బంది అనేది వీరికి కనిపించకపోయినా, అంటే వీరికి సమయానుకూలంగా ఆర్థికపరమైన సహాయం అనేది లభిస్తుంది. కానీ ఏంటంటే ఉద్యోగంలో వారికి అనుకున్నంతగా గ్రోత్ అనేది మాత్రం కనిపించడం లేదు. సడన్ గా ఉద్యోగం మీకు ఇబ్బందికరంగా మారినా, లేకపోతే ఉద్యోగం పోయినా ఇలాంటివి ఉన్నా కూడా మీరు మెల్లగా మళ్ళీ వేరే ఉద్యోగంలోకి చేరి ఆ తర్వాత మీరు ఉద్యోగంలో మీరు ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కొంత గమనించుకొని వెళ్ళాలి. అలాగే మీరు వ్యాపారస్తులు కూడా వారి వ్యాపారం మీద కొంత అధికమైన శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా వ్యాపారంలో మార్పులు చేయకపోయినా కూడా వ్యాపారం నడుస్తున్న దాన్ని బట్టి వ్యాపారం ఏ విధంగా ఉంది, అలాగే నమ్మి ఒకరి మీద వదిలిపెట్టకుండా మీ వ్యాపారాన్ని మీరే జాగ్రత్తగా గమనించుకుంటూ ముందుకు వెళ్లేందుకు కూడా మీరు ప్రయత్నం చేయాలి. అలాగే వీటన్నిటితో పాటు మీ యొక్క ఆరోగ్యం గురించి కూడా మీరు శ్రద్ధ వహించాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఖచ్చితంగా గోచరిస్తోంది. కాబట్టి ఏంటంటే అనారోగ్య సమస్యలు ఉండటము, అలాగే అనారోగ్య సమస్యలకి దీర్ఘకాలికంగా మందులు వాడాల్సిన పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇంకా మెయిన్గా ఇక్కడ కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో కోర్టు విషయాలన్నీ కూడా కొంత నెమ్మదిగా పూర్తవుతాయని మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే అనేక రకాల ఇబ్బందులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. లేకపోతే మనం అంటాం కదా, అప్పుడప్పుడు ఏదో ఒక పని చేయబోతుంటే మనకు ఒక హాల్ట్ వస్తుంది అంటాం, ప్రతిబంధకాలు అంటారు కదా, అలాగనమాట. కాబట్టి ఏంటంటే కోర్టు విషయాలలో కొంతవరకు మీకు నెమ్మదిగా పూర్తవుతాయి. ప్రతి చోట ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఈ విషయాన్ని కొంత గమనించుకోండి. అలాగే ఏంటంటే మెయిన్గా మీరు ఎంత పాజిటివ్గా నేను ఉండాలి అని అనుకున్నా కూడా అప్పుడప్పుడు కొంత నెగటివ్ థింకింగ్లోకి కూడా మీరు వెళ్తూ ఉంటారు. కాబట్టి కొంచెం నెగటివ్ థింకింగ్ జోలికి వెళ్లకుండా పాజిటివ్గా ఉండేందుకు ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయండి. ఇందాకే నేను చెప్పినట్టుగా ఉద్యోగంలో ఇవి, వ్యాపారంలో ఇవి, అలాగే ఇవి ఉంటాయి. ఇంకా ఈ రాశికి చెందిన స్త్రీలకి ఏ విధంగా ఉంటుందో మనం పరిశీలిద్దాము. స్త్రీలు మాత్రం వారి కుటుంబ సౌఖ్యం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలోని వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉండాలి అనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో వీరు కొంత దుబారా ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంటికి సంబంధించి గృహోపకరణాలు వారి శక్తికి మించినవి కూడా వీరు అమర్చుకునేందుకు అవకాశం అనేది గోచరిస్తోంది. అలాగే వారి యొక్క తల్లిగారి ఆరోగ్యం గురించి కూడా కొంత జాగ్రత్త అనేది తీసుకుంటూ ఉండాలి. వృత్తి వ్యాపారాలలో కొంతవరకు ఇందాకే నేను చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, వృత్తి వ్యాపారాలలో మాత్రం కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలే ఉన్నాయి. జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. చేస్తున్న ఉద్యోగాలు మానేయకూడదు. ఆల్రెడీ ఉద్యోగం గనక మీకు పోయి ఉంటే అందులో మాత్రం మీకు కొంత గ్యాప్ వచ్చి ఆ తర్వాత మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఆర్థికంగా కూడా మీకు ఇబ్బంది అనేది లేకపోయినా కొంత ఉద్యోగపరమైన ఇబ్బంది, వ్యాపారపరమైన ఇబ్బందులు ఖచ్చితంగా కనపడుతున్నాయి అన్నమాట. కాబట్టి ఇది గమనించుకుంటూ ఉండాలి. అలాగే దీంతో పాటు మీ యొక్క మీరు ప్రతి విషయంలోనూ కూడా కొంచెం మీ ఆరోగ్యం గురించి కానీ, మీ పెట్టుబడుల గురించి కానీ వీటి గురించి కూడా కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా ఈ రాశికి చెందిన రైతులకి ఏ విధంగా ఉందో మనం పరిశీలిద్దాం. ఈ రాశికి చెందిన రైతులు మాత్రం కొంచెం శ్రమ అనేది ఎదుర్కొంటూ ఉంటారండి. అలాగే మీరు చేసే ప్రతి విషయంలో కూడా మీరు కొంత పాజిటివ్గా ఆశాజనకంగా ఉంటారు. మనం చేసే పని మనకి మంచి రిజల్ట్స్ ఇస్తుంది, మనం వేసిన పంట మనకి మంచిగా రాబడి వస్తుంది, ఇలా మీరు ఆలోచన అయితే చేస్తారు. ఆ మంచి పాజిటివ్ థింకింగ్ ఉంటుందన్నమాట. అలాగే దీంతో పాటు మీకు చాలా విషయాలలో కూడా మీరు అనేక మార్గాలు వెతుక్కుంటారు. అంటే మీరు ఆర్థికంగా ముందుకు వెళ్ళడం కోసం అని చెప్పి వేరే వేరే మార్గాలు కూడా మీరు వెతుక్కుంటూ ఉంటారు. ఆర్థికంగా కొంత పురోగతి వైపుగానే మీరు వెళ్తారని కూడా మనం చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే మీకు ఆర్థికంగా మీరు పురోగతి వైపు వెళ్ళినా వేరే వేరే మార్గాలు చూసుకున్నా ప్రధానంగా మీరు ఏవైతే ఒక లక్ష్యం పెట్టుకుంటారో ఆ లక్ష్యాన్ని సాధించేందుకు కొంత మీరు ఇబ్బంది పడతారు లేదా శ్రమ పడతారు అని మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన వారు అన్ని విషయాలలోనూ జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగులు వేయాలి. అలాగే ఏ పని అనుకుంటున్నా కూడా దాన్ని సక్రమంగా, సానుకూలంగా, సమయానుకూలంగా పూర్తి చేసేందుకు ప్రయత్నం చేయాలి. ఈ విషయాలను గమనించాలి. ఇంకా ఈ రాశిలో ఉన్న నక్షత్రాల గురించి మనం చూద్దాము. విశాఖ నక్షత్రం 4వ పాదం ఉంది. విశాఖ నక్షత్రానికి ఆర్థిక పరమైన విషయాలలో ఎక్కడ ఇబ్బంది అనేది గోచరించడం లేదు. అలాగే మ్యూచువల్ ఫండ్స్ వీటిల్లో వీళ్ళకి కొంతవరకు బాగుంటుంది. తీర్థయాత్రలు లాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇంటికి సంబంధించి మార్పులు చేర్పులు చేసుకోవటము, దీంతో పాటుగా కొంతవరకు ప్రయాణాలు ఉండటము, ఇవి వీళ్ళకి కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేసే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ అనుకోండి, ఇలాంటి వాటన్నిటిలో కూడా కొంత వీరు పాజిటివ్గా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇంకా తర్వాత మనకి అనురాధ నక్షత్రం చూద్దాం. అనురాధ నక్షత్రం వారికి మాత్రం కొంతవరకు వారి సంతానం గురించిన ఆలోచన ఉంటుంది. పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తారు. ఇంటి అద్దెలు వీరికి ఎక్కువగా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అలాగే వీరు కూడా కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు లాంటివి చేసే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరమైన విషయాల్లో పెద్దగా వీరు ఇబ్బందికి ఎదురవుతారని చెప్పక్కర్లేదు. ఉద్యోగ వ్యాపారాలలో కొంతవరకు వీరికి అనుకూలత ఉంటుంది. అలాగే వీరు కనుక సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే వీరికి సానుకూలంగా ఉంటుందనే చెప్పుకుంటున్నాం. ఇంకా విశాఖ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం వారిది చూద్దాం. జ్యేష్ఠ నక్షత్రం వారికి కూడా ఆర్థికంగా పెద్ద ఇబ్బంది అనేది కనిపించకపోయినా అనుకుంటున్న పనులు మాత్రం కొంత ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి. వివాహాది శుభకార్యాలలో పాలు పంచుకోవడం కనపడుతోంది, కానీ వివాహం అయ్యే అవకాశాలు కొంత తక్కువగా కనపడుతున్నాయి. ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తారు. అలాగే మీరు భాగస్వామ్యంలో గనక ఉంటే మీకు ఆర్థిక పరమైన విషయాలలో కొంత ఒత్తిడి అనే దానికి మీరు గురవుతూ ఉంటారు. ఆరోగ్యం గురించి ఖచ్చితంగా జ్యేష్ఠ నక్షత్రం వారు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీరు గనక కోర్టు కేసులు లాంటివి ఉంటే అవి కూడా మీకు నెమ్మదిగా పూర్తయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గమనించుకోవాలి. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. ఈ రాశి వారు మాత్రం దశరథ ప్రోక్త శని స్తోత్రం ప్రతిరోజు చదువుతూ ఉండాలి. అలాగే శనివారం రోజున నువ్వుల నూనె దానం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీరు 8 శనివారాలు ఇలాగ చేస్తే చాలా వరకు అనుకున్న పనులు మీకు సానుకూలంగా పూర్తయ్యేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఈ దానం చేసిన తర్వాత ముఖ్యంగా శమీ వృక్షం ఉంటుంది కదా, శమీ వృక్షం చుట్టూరా ప్రదక్షిణ చేయటం, వృక్షానికి కొంచెం నీళ్లు పోయటం, అలాగే ఇక్కడ మాత్రం నువ్వుల నూనెతోటి నల్లటి ప్రమిదలో నువ్వుల నూనెతోటి దీపారాధన చేయటం, ఇలా చేస్తే చాలా వరకు మీకు ఇబ్బందులు ఏవైతే కలుగుతున్నాయో ఆ ఇబ్బందులు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. అలాగే చీమలకి ఆహారం పెట్టేందుకు ప్రయత్నం చేయండి. దీని వలన అనుకున్న పనులు పూర్తవడంతో పాటు ఆరోగ్యపరంగాను, సంతాన పరంగాను, అలాగే అనేక రంగాలలో అనేక విషయాలలో ఇబ్బందులు పడుతున్న వారికి కూడా కొంతవరకు వాళ్ళకి అవకాశాలు రావటం, అలాగే వారు అనుకున్న విధంగా పనులు పూర్తయ్యేందుకు కూడా వాళ్ళకి మంచి అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు.